ఎమ్మార్పీఎస్ జిందాబాద్. ఎమ్మార్పీఎస్ జిందాబాద్. మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. ఎంఆర్పీఎస్. హత్య చేయాల్సిన వారిని వెంటనే, గోవిందమ్మని అత్యాచారకు పాల్పడిన వారిని వెంటనే, మాది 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 గోవిందమ్మని అత్యాచారానికి పాల్పడిన వారిని వెంటనే. మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. ఎమ్మార్పీఎస్, ఎమ్మార్పీఎస్, ఎమ్మార్పీఎస్ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, మాదిగల ఐక్యత. ఎమ్మార్పీఎస్ మందకృష్ణ నాయకత్వంలో చేపట్టినట్టు యొక్క ధర్నా కార్యక్రమము మరి మందకృష్ణ అన్న నాయకత్వంలో ఈరోజు మరి గోనెగండ్ల మండలం తహసీల్దార్ గారికి మరి కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం పెద్దకడబూరు మండలంలో మరి కల్లుకుంట అనే గ్రామంలో పల్లెటూరులో మరి మాద గోవిందమ్మ అని చెప్పి ఒక దళిత మహిళ, ఆమె ఒంటరి మహిళగా కొనసాగుతున్న నేపథ్యంలో ఆమెకి ఏకైక కుమారుడు మరి వీరన్న అనే వ్యక్తి కుమారుడు జన్మించినాడు. భర్త చనిపోయి ఆయన ఒంటరి జీవితం జీవిస్తూ కుమారుడు పెళ్లి అయ్యే వయసు వచ్చినప్పటికీ మరి చాకల అమ్మాయి అనే నాగలక్ష్మితో మరి ప్రేమ వ్యవహారంతో వాళ్ళు ఇద్దరు ఇష్టంతోనే పెళ్లి చేసుకొని అక్కడ జీవనం సాగిస్తూ ఉన్నప్పటికీ మరి మైనార్ కాకోకుండా మేజర్ పెళ్లి చేసుకొని మరి స్టేషను రిజిస్ట్రేషను చేసుకొని స్టేషన్ సమక్షంలో మరి అక్కడ పెళ్లి వివాహము డిపార్ట్మెంట్ ద్వారా చేయడం జరిగింది. మరి వీరన్నకి నాగలక్ష్మి, చాకల నాగలక్ష్మికి మరి ఆ యొక్క పెళ్లి వివాహం చేసుకున్నాడనే దురుద్దేశంతోనే చాకల వాళ్ళు అక్కడ ఉన్నట్టు నాగలక్ష్మి వాళ్ళ కులము తరపున అందరూ కూడా కక్షపూరితంతో మరి వీరన్న తల్లి మరి మాది గోవిందమ్మపై మరి అతి దారుణంగా మరి ఒక కల్లకుంట గ్రామంలో చెందిన ఒక మహిళ ఎస్సీ మాదికి చెందిన ఒక దళిత ఎస్సీ కులానికి చెందిన వాళ్ళని మరి అతి దారుణంగా మరి గురువారము బేస్తవారము మరి రాత్రి 8 గంటలప్పుడు ఆమె ఇంటి దగ్గరకు వచ్చి కుల అహంకారంతో వాళ్ళు వీడ్చుకు వెళ్ళి వాళ్ళకి గేర్లో బీసీ కాలనీలో మరి నడిబొడ్డున కరెంటు స్తంభానికి 8 గంటల అర్ధరాత్రి టైంలో మరి అక్కడ కట్టేసి మరి ఒక దళిత మహిళ మరి మాది గోవిందమ్మను మరి ఎంత వివిక్షత మరి గురి లోనై ఆమెని బట్టలు ఊడదీసి నడిబొడ్డున స్తంభానికి కట్టేసి ఆమెని ఒంటి మీద మరి చీర రైక లేకోకుండా ఒంటి మీద వస్త్రాలు లేకోకుండా భార్యాభర్తలు నిలబెట్టి ఆమెని ఎంతో హింసిస్తూ కులం పేరుతో చెప్పులు దండతో మరి వేసి కులాంకారంతో మరి అక్కడ మరి వారు నడిబొడ్డున ఆమెని ఎంతో గురికి ప్రాణహత్యానికి కూడా పాల్పడినట్టు సందర్భము. ఆ రోజు జరిగినట్టు సంఘటన మరి తీసుకొని వారు అక్కడ ఉన్నట్టు వాళ్ళు గ్రామంలో ఉన్నట్టు వాళ్ళందరూ కూడా అక్కడ ఎవరైతే ప్రలోభం నడిపించినారో, ఎవరైతే వెనకాల ఉండి నడిపించినారో ఆ మాద గోవిందమ్మకి జరిగినట్టు అన్యాయము ఈ యొక్క రాష్ట్రంలో ఈ యొక్క దేశంలో ఎవరికి కూడా జరిగినట్టు అన్యాయము మరి జరిగింది.